అవుతాం. So remember, your principal life is open book, no దాగుడు మూతలు. ఓకేనా? That well study, read, wrote in English. I wrote in Telugu, but I also know English. But being a Telugu people, I prefer to talk, I prefer to write in Telugu language. But these people, Macaulay education is there. Lord Macaulay ఆయన చేసినటువంటి చాదస్తానికి మన దేశం మొత్తం బలైపోయింది. గురుకుల వ్యవస్థ గొప్పది. It's called what said Doctor Chandramohan గారు, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్. ఒక టీచర్ దగ్గర 20 మంది నుంచి 2000 మంది దాకా డీల్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఆ గురువుకు ఉన్నాయి. ఇవాళ చాలా పాడైపోయింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకి మీ విలువలతో కూడిన విద్య అందించడానికి మన ఎస్వీఆర్ టీచర్లు తగినంత పరిణతితో ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా పనిచేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మా టీచర్లు కాస్త క్లాస్ రూముల్లో ఎంతసేపు ఉన్నామని కాదు, ఎంత పని చేసామనే దాని మీద బేరీ చేసుకొని సాయంత్రం నాకు రిపోర్ట్ ఇచ్చి వెళ్తారు. ఎస్, సో డైరీలు నేనే కాదు, మా సార్లు ఫాలో అయ్యి అతను మీ దగ్గర పనిచేయించడానికి 2 నెలలు మీ పీకులాట చేస్తాం. ఇది మేము మీకు ఇచ్చే హామీ. మీకు సమస్యలుంటే మేము పనిచేసి పెడతాం, మీ సేవకుల్లాగా పనిచేసి పెడతాం. అబద్ధాలు చెప్పడాన్ని వాయిదా వేద్దాం, కుదిరితే మానేద్దాం. ఎంతసేపు వాయిదా వేయాలంటాను? ఎగ్జామ్స్ అయ్యేంతవరకు అబద్ధాలను వాయిదా పెడదాం, నిజాన్ని నిర్భయంగా చెప్దాం. సార్ పొరపాటు అయింది సార్, మార్నింగ్ నిద్ర లేవలేకపోయాను. అలా ఉండాలి నిష్కర్షగా డైరీలో. ఈ సమాజంలో అవేమి లేవు కదా అని బాధ వద్దు. మీకు ఈ గుడి వంటి బడిలో అవి ఉన్నాయి, మీకు ధైర్యాన్ని ఇస్తాయి. మా టీచర్లు ఎప్పటికీ కొట్టే తత్వం ఉంటే, అరిసే తత్వం ఉంటే మానుకోమని ఈ సందర్భంగా మళ్ళా మళ్ళా మనవి చేస్తున్నా. కుదిరితే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడమని చెప్తున్నా, అలాగే కౌన్సిలింగ్ చేయమంటున్నా. అది కాస్త మీకు టైం పడితే మిగిలిన వాళ్ళని అటాచ్ చేయమంటున్నా. 21 రోజులు మనం పనిచేస్తే ఎంత అద్భుతంగా ఉంటామో తగిన ఫలితాలు ఇవ్వడానికి మనం ప్లాన్ చేయాలి. చదువుని కాస్త ఎంజాయ్ చేయకుండా మీకు ఇచ్చిన క్యాలెండర్లో మీరు బాగా చూసినట్లయితే చదువు ప్లస్ సంతోషం is equal విజయం. చదువు సంతోషం కూడిన విజయం అందాలే కానీ మరి తిట్టుకుంటూ, అరుచుకుంటూ, కేకలేసుకుంటూ, నసపెడుతూ, మీ టీచర్లు కాస్త నసుంటే కాస్త నా దగ్గర తీసుకురండి. నస ఉంటుంది కొందరు, అలవాటు అయిపోతుంది. నో, కౌన్సిలింగ్ ఇండివిజువల్గా ఇవ్వాలి, ఇస్తే అందరికి ఉపయోగపడే విధంగా ఇవ్వాలి. అలాంటి టెక్నిక్స్ ఇవాళ టీచర్స్కి ఉంటే అద్భుతమైన స్కూలుగా, క్లాసుగా తయారవుతున్నది. నేను ఎందుకు ఓపెన్గా చెప్పేస్తున్నానంటే మా పేరెంట్స్ ఎలాగో మాకు అందుబాటు లేరు, కనీసం మా టీచర్లను మేము కాపాడుకోవాలి. ఈయనేమో అక్కడ ఉంటాడు సైకిల్ కొట్టుకుంటూ.
నేను ఎప్పుడు అడగల ఒకసారి మాట్లాడతాను సార్ అని. ఎందుకంటే నడిచి రావాలా, ఎట్టొస్తామేమో, ఏం మాట్లాడతామేమో. చక్కగా 2 నిమిషాలు మాట్లాడారు. దయచేసి ఓపెన్ అవుదాం. లోపల ఉన్నటువంటి అంటే పర్సనాలిటీ అంటే ఏం తెలుసు మీకు, వ్యక్తిత్వం అంటే తెలుసు మీకు అందరికీ. ఉన్నది ఉన్నట్టుగా బయటికి తీసుకురావడం వ్యక్తిత్వం అంటే, దాచిపెట్టడం కాదు. కొంతమంది పొట్టలు పెంచుకొని ఏమి వేసేస్తారు, ఏంటి షో, ఏం కనపడదు. కాబట్టి మనం చక్కగా ఉండడానికి, వాళ్ళ శరీరాన్ని బాగా ఉండడానికి ఉపయోగపడే విధంగా ఈ చదువు లేకపోతే దండగవుతుంది. సో కవరింగ్ చేయకూడదు, బయట అన్కవర్ కావాలి. అదే వ్యక్తిత్వం అంటే, అదే ఆధ్యాత్మికతకి దారితీసేటువంటి అవకాశం అంటే. చదువుని కేవలం మిమ్మల్ని యంత్రాలుగా తయారు చేసేటువంటి వ్యవస్థ నుంచి మనం బయటపడి మీరు అందరూ ప్రతిరోజు యోగా చేయాలి. మా పిల్లలు కాస్త ఇవాళ మార్నింగ్ కానీ నిన్న కానివ్వండి ఓంకారాన్ని చాంట్ చేశారు. ఒకసారి మనం ఓంకారాన్ని చాంట్ చేద్దాం ఇవాళ. I will give the taste నాకు, ఎందుకంటే వచ్చినటువంటి మన గెస్టు మనకు అవకాశం ఇచ్చారు, ఇవన్నీ అవసరము. ఓకేనా? Let start chanting Omkara, applying Padmasana. Try చేయండి సార్, మా టీచర్లు కూడా పద్మాసనం ట్రై చేయండి. చేతుల్ని అప్లై ధ్యాన ముద్ర.